నిరంతరము వీరిరువురుగావలె నిశ్చలముగ మరి వేడెదము. మాన్యుడు శ్రీ సోదకర్రవును ముదితయో శ్రీ మల్యకమ్మాను ముద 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 మలరగ మధురక్షిత మంగళమణియే సవారి దాసజనులు ఆశీర్వాదమసగుము. ఇందు చేరిన వీరు వేద సంగమందు నుండి.
ఆ, ఇంకో పాట పాడు.
పాట ఉందా మరి దీనికి ఇప్పుడు?
చూపిస్తాడు.
ఉందా?
వస్తుంది వస్తుంది.
అదైతే బాగా పాడాలే.
పాడాలి, అందుకే తిడుతూ పాడమంటాను అందుకే.
ధన ధన మృగో కింకిణి నా ఈ ఈ పాటలు పెట్టాయి. ధన ధన మృగో కింకిణి నాదముల తోడ గుణమణి అయిన సద్వణితి ఎక్కడికే పణిగణ విషయమించిన పాపక్షయము తక్షణము దృంచేడి రక్షకుని సన్నిధికి మంగళం మంగళం. దారుణనుతి కోవళూరి లోకానందమారాయను తీయించు నారి ఎక్కడికే స్థిరమ్యమైన మోక్ష రాజ్యమున దూతలారాధన చేయు ప్రభుని సన్నిధికి మంగళం మంగళం.
పో కూర్చుందాం నాయనమ్మ.
ప్రాణరక్షక విస్తరణము ధరించి భ్రూణత్వమిడచిను పోయేదెక్కడికే సునీత మిలబోసి సౌఖ్య పీఠము పైన ప్రాణమిచ్చిన క్రీస్తు పాద సన్నిధికి మంగళం మంగళం. తగు వేద వాక్య యోధము బట్టి ఎటు బట్టి సగసైన నగుమోము సుదతి ఎక్కడికే అగణిత జీవుల కాదరమైనట్టే త్రిత్వ గుణ సత్య శుద్ధాత్మ సన్నిధికి మంగళం మంగళం. సలే బాబా. మేమిస్తామంటే సెల్ల పెంకులు నాకిష్టమంటది ఎక్కడ తెస్తే ఈ పిల్లని చక్కని అబ్బాయికి మేము మతి లేక తెస్తే ఈ పిల్లని చక్కని అబ్బాయికి.
నన్ను తిట్టొద్దు నన్ను. వాళ్ళని కూడా తిట్టు నాయనమ్మ.
తిట్టినా.
ఆ, తిట్టు.
అమ్మమ్మ కరెక్టే చెప్పావు అమ్మమ్మ.
అమ్మా.
కరెక్ట్గా చెప్పావు.
ఆ, తిట్టినా.
తిట్టు నాయనమ్మ.
తిట్టడం కాదు, కరెక్టే.
ఆ, ఇదేమి సంతమ్మా, కొండలోళ్ళ ఇళ్లలోనూ కొత్త పెళ్లి జరుగుతుంది, ఏమి ఎంతమ్మా, ఇదేమి సంతమ్మా, ఏమి ఎంత పెళ్లి కూతురు చిన్నమ్మ.
ఆ.
మా చిన్నమ్మ.
ముక్కుకే పెట్టద్దు.